గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. మూడో రాశిలో శుక్రుడు, లాభంలో రాహువు. మూడో రాశిలో ఉన్న శుక్రగ్రహ యోగం వల్ల ప్రయత్నాన్ని బట్టి అవసరాలకు ధనం అందుతుంది. మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. కృషిని బట్టి ఫలితం ఉంటుంది. గ్రహానుకూలత తక్కువగా ఉన్నందున ధైర్యంగా నిర్ణయాలు తీసుకొని ఏకాగ్రతతో పనులు పూర్తి చేయండి. కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అనవసరమైన విషయాలకై కాలాన్ని వెచ్చించవద్దు. ఒంటరి పోరాటం శ్రమ కలిగిస్తుంది కాబట్టి మిత్రుల సహాయం తప్పనిసరిగా తీసుకోవాలి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ సమయానుకూలంగా నిర్ణయాలలో మార్పు చేసుకోవాలి. అలాగే దేనికి తొందరవద్దు. ప్రతి విషయం లోతుగా ఆలోచించండి. ఖర్చుల విషయంలో జాగ్రత్త పడాలి. ఉద్యోగపరంగా సకాలంలో పనులు ప్రారంభించి పూర్తి చేస్తే ఎటువంటి సమస్య ఎదురవదు. అవగాహన సామర్థ్యంతో సంభాషించండి. సౌమ్య సంభాషణ శక్తినిస్తుంది. మితభాషణం మేలు చేస్తుంది. అపార్థాలకు అవకాశం ఇవ్వవద్దు. నిరాశ చెందకుండా ఉత్సాహంగా బాధ్యతలు పూర్తి చేయండి. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ఆటంకాలను అధిగమించి విజయం సాధిస్తారు. మీ వ్యాపారంలో శ్రద్ధ పెంచాలి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
వృషభ రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
వృషభ రాశి వారు సూర్యనారాయణమూర్తిని దర్శించడం మంచిది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిదో తెలియజేయండి.
నవధాన్యం నవగ్రహాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.